ఒక దేవుడి గుళ్ళ మిగతా దేవుళ్ళ విగ్రహాలు చూస్తాం, కానీ ఇక్కడ బ్రిటిష్ వాళ్ళు పోతున్నప్పుడు అక్కడ ఉన్న స్థానికులతోనే ఆ గుడిని మొత్తం కూలగొట్టించారు. జయలక్ష్మి అమ్మకి ఈ ముసలమ్మ రూపంలో నాగదేవత కనిపించింది. ఇక్కడ నాకు గుడి కట్టు, నేను నీకు నీ కొడుకుని చూపిస్తా అని చెప్పి చెప్పిందంట. అంటే ఎవరైతే ఆ గుడి కట్టడానికి అడ్డుపడ్డారో వాళ్ళే వచ్చి మళ్ళీ మొక్కుకోవడము. ఇక్కడ చాలా మంది దీన్ని గుడి అనరంట, గురుస్థానం అంటారంట. ఎటు చూసినా నాగదేవతలమయమే అసలు.
ఇవి భక్తుల పెట్టిందమ్మా.
జాగ ఏడు వదలలేదబ్బా గుడి లోపల, కంప్లీట్ గా నాగదేవతలే. ఈ రోజు ఈ గుడి ఇంత పెద్ద ఉంది, ఇంత వైభవంగా ఉందంటే ముఖ్య కారణం, మూల కారణం.
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, వందేళ్ల ఆలయం సనాతన వైభవానికి స్వాగతం. మరి సుమన్ టీవీలో ప్రతి వారం ఒక గుడి తిరిగి అక్కడ ఉన్న ఆ చరిత్ర కానీ లేకపోతే అక్కడ ఉన్న మహిమ కానీ చెప్తా ఉన్నా కదా. సో వందేళ్లకు పైగానే అవుతున్న ఏవైతే స్వయంభూ విగ్రహాలు గుళ్ళు ఉన్నాయో వాటన్నిటినీ మీ అందరికి చూపించే ప్రయత్నమే మన ప్రోగ్రామ్. మరి ఈ రోజు నేను తిరుమలగిరిలా ఏఓసీలా మిల్కా సింగ్ కాలనీ అని ఉందన్నమాట. దాని ఎదురుగానే, అంటే ఇది మిలిటరీ ఏరియా. సో వీళ్ళ క్వార్టర్స్ లో భాగంగా మిల్కా సింగ్ కాలనీ అని పెట్టిండ్రు. ఆ కాలనీకి ఆపోజిట్ లోనే ఓ పెద్ద కమాన్ కనిపిస్తుంది కదా నా వెనకాల మీకు. సో ఇక్కడ నిజంగా కూడా నాగదేవత సంచరిస్తుంది అన్న ఒక పేరున్నది. మరి ఏంది ఆ గుడి విశిష్టత ఏంది, అమ్మవారు ఎట్లుంటది, అన్ని ముచ్చట్లు నేను లోపల పోయినాక చెప్తారండి నాతో. ఏఓసీలు ఉన్న నాగదేవత గుడికి అయితే నేను వచ్చేసిన. ఈ గుడి మహిమలు అన్ని ఇన్ని కాదు, ఎవరిని కదిలించినా కానీ మస్తు చెప్తున్నారు అసలు. ఇక్కడ చాలా మంది దీన్ని గుడి అనరంట, గురుస్థానం అంటారంట. ఇది గురుస్థానంగా ఎప్పుడు మారింది, గుడి నుంచి ఎందుకు మారింది గురుస్థానంగా అనే ముచ్చట లోపల పోయినాక అమ్మవారిని చూసి మొక్కునాక మంచి మాట్లాడుకుందాం రాండ్రి మీరు. ఓహో, అసలు మామూలుగా లేదు తెలుసా, పెద్ద ఉంది చాలా గుడి. అంటే ఇది వందలేళ్ల గుడి. ఈ గుడి బ్రిటిషర్ల కాలంలో నుంచి ఉన్న గుడి. అండ్ అప్పుడు చాలా చిన్నగా ఉండే అంట గుడి. మెల్లగా మెల్లగా మెల్లమెల్లగా మెల్లగా అందరూ డోనర్స్ పెరిగి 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 ఏకంగా ఇంత పెద్ద చేసారు గుడిని. అండ్ అటు ఇటు ఎటు చూసినా నాగదేవతలమయమే అసలు. చూడు, ఎటు తిరిగి చూసినా ఇదంతా మొత్తం అన్ని నాగదేవతలే.
సో ఇట్లా పెళ్ళిళ్ళు కానోళ్ళు, పిల్లలు పుట్టనోళ్ళు, స్కిన్ డిజీజ్ ఉన్నోళ్ళు, ఇంట్లో ఎటువంటి సమస్య ఉన్నోళ్ళు అయినా సరే ఇట్లా నాగప్రతిష్ఠ అంటే నాగదోషాలు ఉంటాయి, కాలసర్ప దోషాలు, ఇలాంటి దోషాలు వింటా ఉంటాం మనం. ఇది చాలా కామన్, కుజ దోషము, ఇలాంటి దోషాలు ఉన్న వాళ్ళందరికీ కూడా నివారణ కోసం అని చెప్పేసి ఇట్లా ప్రతిష్టలు చేపిస్తారు అన్నట్టు. అట్లా ఎంతో మంది వచ్చి ఇక్కడ ప్రతిష్టలు చేయించుకొని అట్లా రకరకాలుగా అందరికీ మంచి జరుగుతూ ఉంది కాబట్టి ఇన్ని నాగప్రతిష్టలు జరిగినాయి గుడి మొత్తంలో కూడా. ప్రతి అడుగు అడుగుకి పడగ ఏదైతే ఉంటుందో ఆ పడగ లేనిది అసలు లేనే లేదు. ఇక్కడ శ్రీ సంతోషి మాత ఉందంట, చూద్దాం రాండ్రి. గుళ్ళకు రాగానే ఫస్ట్ లెఫ్ట్ సైడ్ లో సంతోషి మాత ఉన్నది. తర్వాత ఇక్కడ శ్రీ గురు దక్షిణామూర్తి అంట. దక్షిణామూర్తిని చూసి ఇంట్లో నుంచి బయలుదేరితే అంత శుభమే జరుగుతుంది అని చాగంటి గారు కూడా చెప్పిండ్రు, తెలుసు కదా. ఆ కొన నుంచి అసలు జాగ ఏడు వదలలేదబ్బా గుడి లోపల, కంప్లీట్ గా నాగదేవతలే. గుడి లోపలనే అంటే ఎట్లాగో రూఫ్ చాలా పైకి ఉంది కాబట్టి గుడి లోపలనే ఇక్కడ హోమం చేస్తారంట. అయితే ఈ గుడిలో ఒక స్పెషాలిటీ ఏంటంటే పౌర్ణమి రోజు కంపల్సరీ ఇక్కడ అందరి దోషాలు పోయేలాగా హోమం చేస్తారంట. అక్కడ గొప్పోళ్ళైనా పేదోళ్ళైనా ఎవరైనా సరే ఓన్లీ 1000 రూపాయలు కట్టచ్చు. ప్రతి ఒక్కరు అందరూ కూడా సామూహిక హోమం అన్నట్టు ఆ రోజు హోమం చేస్తారు నాగదేవతకి. హోమగుండం తర్వాత ఎదురుగానే ధ్వజస్తంభం ఉంది. బేసిక్గా ధ్వజస్తంభం అనగానే మనకు అన్ని గుళ్ళల్లో ధ్వజస్తంభం ఎట్లుంటది, మొత్తం అంతా కూడా ఈ పంచలోహాలు లేదా బంగారంతోని చేయించింది, ఇట్లా రకరకాల స్ట్రక్చర్స్ తోని పైన కూడా ఒక రకమైన స్ట్రక్చర్ ఉంటది, అది మనకు తెలుసు. కానీ ఇక్కడ ధ్వజస్తంభం మాత్రం చాలా డిఫరెంట్ గా పైన మొత్తం పైన ధ్వజస్తంభం పైన నాగదేవత ఉంది, నాగపడగ ఉందన్నట్టు. చుట్టుపక్కల కూడా అమ్మవారే ఉంది. నాకు ఇక్కడ ఒక స్టోరీ కనిపిస్తుంది, ఇది చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీ. ఎందుకంటే ఈ గుడి ఎట్లా వెలిసింది, అసలు ఈ గుడి స్టోరీ ఏంది, ఇదంతా కూడా ఇక్కడ మంచి ఇట్లా బొమ్మలతో సహా కింద అంతా నీట్గా రాసింది ఉంది. బట్ నేను ఆల్రెడీ ఈ స్టోరీ అంత ఏంది అనేది తెలుసుకున్నా కాబట్టి మీకు నీట్గా ఒక స్టోరీ రూపంలో చెప్పేసేస్తా. ఫస్ట్ బొమ్మ ఇక్కడ చూస్తున్నారు కదా, బ్రిటిషర్లు కనిపిస్తున్నారు మనకి. బ్రిటిషర్ల కాలం నుంచి ఉన్న గుడి అని చెప్పడానికి ఇది ఒక ఫోటో ఆధారం అన్నట్టు బేసిక్గా. సో ఇదంతా పెయింటింగ్స్ వేసిండ్రు. అక్కడ మొత్తం అడవిలాగా ఉంది కదా, ఇదంతా ఏఓసి ఇప్పుడు కూడా ప్రస్తుతానికి చుట్టుముట్టు అడవిలాగానే ఉంటది. బట్ అప్పుడు ఇంకా కంప్లీట్గా డీప్ ఫారెస్ట్ లాగా చాలా గుబ్బుగా ఉండేది. అయితే అప్పటి నుంచే ఇక్కడ ఒక పుట్ట, అక్కడ ఒక చిన్నపాటి గుడి, చాలా చిన్నగా గుడి అట్లా కనిపించేది. అయితే అప్పట్లో ఈ బ్రిటిష్ రాజులు వీళ్ళు బ్రిటిష్ వాళ్ళు పోతున్నప్పుడు ఆ పక్క నుంచి ఈ పక్క నుంచి దారి ఉంది, పోవాలనుకుంటే పోవచ్చు. కానీ అట్లా కాకుండా ఇదేదో అడ్డం వస్తుంది నాకు, దీన్ని ఇక్కడ నుంచి తొలగించండి అని చెప్పి అక్కడ ఉన్న స్థానికులతోనే ఆ గుడిని మొత్తం కూలగొట్టించారు. ఈ రెండో ఫోటోలో చాలా క్లియర్ గా కనిపిస్తుంది. సో అట్లా కూలగొట్టించారు, అక్కడ నుంచి వెళ్ళిపోయినరు. వెళ్ళిపోయి వాళ్ళు రిటర్న్ వచ్చే టైంకి కరెక్ట్ ఆ గుడి ఎట్లయితే కూలిపోయి ఉందో సేమ్ అదే పరిస్థితి వాళ్ళకు కూడా పట్టింది. ఉండి ఉండి అక్కడ రాగానే గుర్రం పడిపోవడము, గుర్రం మీద నుంచి ఆ బ్రిటిషర్ పడిపోవడము, ఆ కుక్క అన్ని మొత్తం అన్ని కూడా ఆగమైన ఈడ అదే ఆ పిక్చర్లో కనిపిస్తుంది. సో రిటర్న్ వచ్చేటప్పుడు అట్లా జరిగిందంట. ఇంకొక స్టోరీ ఇక్కడ ఇంకొకటి ఉంటుంది. కింద చూసారు కదా, the age of 7 years Shri Jayalakshmi అమ్మగారు హ్యాడ్ ఫస్ట్ దర్శన్ ఆఫ్ గాడెసెస్ నాగదేవత అని కనిపిస్తుంది. మామూలుగా కుక్కలు పిల్లల్ని చూస్తేనే భయపడుతుంటారు కొందరు, కానీ ఈ జయలక్ష్మి అమ్మ ఎవరైతే ఉన్నారో ఆవిడే ఈ గుడి కట్టియడానికి, ఈ రోజు ఈ గుడి ఇంత పెద్ద ఉంది, ఇంత వైభవంగా ఉందంటే ముఖ్య కారణం చిన్న పిల్లని చూస్తున్నారు కదా, స్కర్ట్ టీ షర్ట్ వేసుకొని, సో ఆమెనే జయలక్ష్మి అమ్మ అన్నట్టు. జయలక్ష్మి అమ్మకి మాత్రము ఏ నాగదేవతను అంటే ఏ నాగపామును చూసినా కూడా భయం వేసేది కాదంట. ఆమె ఎప్పుడు దాన్ని తరిమేది కాదంట, మొక్కేదంట. కానీ తల్లిదండ్రులు చూసి ఇదేందబ్బా ఏదో పిచ్చిలాగుంది, ఇట్లా పిల్లలందరూ భయపడుతుంటే ఈమె మాత్రం అసలు భయపడతలేదు అని చెప్పేసి చాలా చిన్న ఏజ్లోనే జయలక్ష్మి అమ్మకి ఇట్లయితే కాదు ఇక్కడ నుంచి డైవర్ట్ చేయాల్సిందే అని చెప్పి పెళ్లి చేసేసారట. పెళ్ళి అయినప్పుడు ఇది ఫోటో అన్నట్టు. దాని తర్వాత ఏం జరిగింది అనేది మనకి నెక్స్ట్ ఫాలోయింగ్ ఉంది. ఈ స్టోరీలో ఒక చిన్న బ్రేక్ ఇస్తున్నందుకు ఏమనుకోకుండా, ఎందుకంటే ఈ స్టోరీకి ఇంకో నెక్స్ట్ ఫోటోకి మధ్యలో ఇక్కడ గర్భగుడి పక్కనే అమ్మవారికి ముడుపులు కడతారట. మీరు కోరుకున్న కోరిక ఏదైనా కావచ్చు, కోరుకున్న కోరికను బట్టి మీరు ఒక ముడుపు కట్టిపోతే ఆ కోరిక తీరిన తర్వాత తిరిగి వచ్చి మళ్ళా అమ్మవారి దర్శనం చేసుకుంటారంట అందరూ. సో దీని తర్వాత నెక్స్ట్ మళ్ళీ స్టోరీలోకి వెళ్ళిపోదాము. ఇందాక అక్కడ జయలక్ష్మి అమ్మకి పెళ్ళయిన దాకా మాట్లాడుకున్నాం మనం. సో పెళ్ళయిన తర్వాత జయలక్ష్మి అమ్మకి ఫస్ట్ కొడుకు పుట్టిండు. కొడుకు పేరు శ్రీ నారాయణ స్వామి. అర్థమైందా? ఇందాక ఓం నారాయణ శక్తి ఓం అని ఎందుకు రాసిండ్రు అని అంటే, ఆమె ఎవరైతే జయలక్ష్మి అమ్మ ఉందో ఆ అమ్మ వాళ్ళ కొడుకు నారాయణ స్వామి. బేసిక్గా చిన్న పిల్లలు ఎట్లుంటారు, ఆటలు పాటలు స్కూలు దోస్తులు ఈ హంగామాలు ఉంటుండే. కానీ ఈ నారాయణ స్వామి అనే పిల్లోడు మాత్రము అట్లా కాకుండా భక్తి, దానము, ధర్మము, భక్తి, శ్రద్ధ, ఎప్పుడు చూసినా ఏదో ఒక మెడిటేషన్ చేయడము, ఇట్లాంటి అలవాట్లు ఎక్కువ ఉన్న కిడ్ అన్నట్టు. కానీ ఒకరోజు సడన్ గా చాలా చిన్న ఏజ్లో, అంటే 9 సంవత్సరాల ఏజ్లో ఆ పిల్లోడు ఏ ప్రాబ్లమో తెలియకుండా చనిపోయిండట. ఆ పిల్లోడే ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, సో నారాయణ స్వామి, ఆయన్నే నారాయణ స్వామి గారు చనిపోయిన ఫోటో అది. సో చనిపోయినప్పుడు కూడా వేసిండ్రు. దాని తర్వాత జయలక్ష్మి అమ్మ డెఫినెట్లీ పెద్ద కొడుకు, తల్లికి చాలా కనెక్షన్ ఉంటుంది పెద్ద కొడుకుతోని. సో తన కొడుకు, తన కడుపున పుట్టిన కొడుకు చనిపోయిండు అన్న బాధతోని అసలు అమ్మవారిని నమ్మకపోవడము, నువ్వు నాకు ఇంత మోసం చేసినావు, నాకు కొడుకుని ఇచ్చి ఎందుకు ఇట్లా చేసినావు అని చెప్పి బాధపడ్డము, నేను బతకను అని చెప్పేసి ఆమె సిక్ అయిపోవడము, ఈ ఫొటోస్ అన్ని ఇక్కడ కనిపిస్తున్నాయి. సో సిక్ అయిపోవడము, వాళ్ళ కొడుకు సమాధి దగ్గర పోయి కూర్చొని ఏడవడము ఆ పైన కనిపిస్తుంది. సో ఇట్లా మొత్తం డెఫినెట్లీ ఒక తల్లికి ఆ బాధ ఉంటుంది. ఆ బాధతోనే ఆమె ఆ బాధల మునిగి అట్లా అయిపోయింది. దాని తర్వాత ఒక రోజు సడన్ గా జయలక్ష్మి అమ్మకి నాగదేవత కలలు వచ్చిందంట. ఒకరోజు కలలు వచ్చి, నీ పుత్రుడు ఎక్కడికో పోలేదమ్మా, నీ కొడుకు చనిపోయిండని నువ్వు బాధపడుతున్నావు కదా, నా దగ్గరికే చేరిండు, నా దగ్గరనే ఉన్నాడు. ఎందుకంటే జీవితం అంతా చాలా చిన్న ఏజ్ అయినా 9 years అయినా కూడా మెడిటేషన్లు, అమ్మవారి పూజలు, ధ్యానము, దానము ఇవిట్లనే బతికిండు కాబట్టి ఆయనకి అమ్మవారి దగ్గరికే పోయే అవకాశం దొరికింది. డైరెక్ట్ అమ్మవారి దగ్గరికే పోయిండు. అయితే అప్పుడు చెప్పిందంట ఏమని అని అంటే జయలక్ష్మి అమ్మకి, నేను ఇట్లా ఈ పలానా స్థానంలో ఉన్నా, ఇక్కడ నాకు గుడి కట్టు, నేను నీకు నీ కొడుకుని చూపిస్తా అని చెప్పి చెప్పిందంట. చెప్పిన మాట ప్రకారమే చాలాసార్లు ఇట్లా చనిపోయిన బిడ్డ కూడా దానం అడగడానికి ఇంటికి వచ్చిండంట. అట్లా ఇంటికి రావడము, కనిపించడము, ఆమెనే దానం వేయడము, అంతసేపట్లనే మాయమైపోవడము, తల్లే నా దగ్గర ఉన్నాడు చూసినావా అని నిరూపించడానికి చేసిన ప్రయత్నం. అప్పుడు ఆమె నమ్మి ఓకే సరే అయితే నేను అమ్మవారి గుడి కడతా అని సంకల్పించుకున్నారు జయలక్ష్మి అమ్మ. సో సంకల్పించుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఏరియా ఏదైతుందో ఏఓసి అంటే మొత్తం ఆర్మీ ఏరియా కాబట్టి మీకు కూడా తెలుసు, ఇప్పుడు కూడా ఆర్మీ ఏరియాలో ఓ చిన్న అంగుళం జాగా దొరకాలన్నా కూడా కష్టం, అసలు ఎవరికి జాగా ఇయ్యనే ఇయ్యరు. అయినప్పటికీ ఎవ్వరు అడ్డం వచ్చినా ఏమైనా ఎన్ని అడ్డంకులు వచ్చినా కానీ గుడి కట్టి తీరుతా అని గుడి కట్టడం మొదలుపెట్టిన ఏదైతే ఫోటో ఉందో అది ఇక్కడ కనిపిస్తుంది. ఇప్పుడు దాకా నేను చెప్తున్న జయలక్ష్మి అమ్మ విగ్రహాన్ని గుళ్ళ ఇట్లా లోపల పెట్టిండ్రు. అయితే ఇక్కడ విశిష్టత ఏంది అంటే బేసిక్గా ఒక దేవుడి గుళ్ళ మిగతా దేవుళ్ళ విగ్రహాలు చూస్తాం, కానీ ఇక్కడ మనుషులే దేవుళ్ళు అయ్యిండ్రు అన్నంత ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే అట్లా బతికిండ్రు వాళ్ళు. అంటే ఇప్పుడు రాముడు ఎట్లా బతికిండ్రో అట్లా అన్నట్టు, అందుకోసమే వాళ్ళ విగ్రహాలను కూడా లోపల ప్రతిష్ఠించారు. అండ్ ఇటు వచ్చేసరికి ఇదిగో వాళ్ళ కొడుకు ఎవరైతే 9 ఏళ్ళనే చనిపోయిండు అని చెప్పుకున్నాం కదా, స్వామి నారాయణ గారు. సో నారాయణ స్వామి ఈయననే అన్నట్టు, జయలక్ష్మి అమ్మ వాళ్ళ కొడుకు. నాగదేవత గుడి ఏఓసీలో కట్టుకోవడం అనేది నిజంగా చాలా పర్మిషన్లతో కూడిన పని. అయినప్పటికీ ఆడ కట్టాలి అని చెప్పి జయలక్ష్మి అమ్మ సంకల్పం కూడింది కాబట్టి కట్టడం మొదలుపెట్టిన తర్వాత చాలా అడ్డంకులు చూసిరు కదా. మిలిటరీ వాళ్ళు ఇంతసేపు మనకు అక్కడ బ్రిటిషర్లు కనిపించారు, ఇప్పుడు ఇక్కడ మిలిటరీ డ్రెస్సెస్లో వీళ్ళందరూ కనిపిస్తారు, ఆర్మీ వాళ్ళు. సో వీళ్ళు ఏం చేసిండ్రంటే దానికి చుట్టూ కంచేయమని చెప్పి వాళ్ళకి ఆర్డర్స్ వచ్చినాయి అనమాట. ఇమీడియట్గా కంచేసేసి లేదు కట్టడానికి వీలు లేదని చెప్పేసి ఆపేసిండ్రు. దాని తర్వాత ఏం జరిగింది అని అంటే ఆ మిలిటరీ వాళ్ళకి కూడా వాళ్ళ ఇంటికి పోతే వాళ్ళ భార్య పూజలు చేయడము, అక్కడ నాగదేవత ఇంట్లో వాళ్ళకి నాగపాము కనిపించడము ఆఫీసర్కి. సో అట్లా చూసుకొని అరే దానికి నేను అడ్డుపడుతున్నా అందుకోసమే నాగదేవత ఇట్లా కనిపిస్తుందా అని చెప్పేసి ఆయన కూడా రియలైజ్ అవ్వడము. దాని తర్వాత మళ్ళా ఇదే గుడికి అదే జయలక్ష్మి అమ్మ పూజ చేస్తుంటే అదే మిలిటరీ ఆఫీసర్లు వచ్చి చాలా మర్యాదగా మొక్కుకుంటున్నారు. అంటే ఎవరైతే ఆ గుడి కట్టడానికి అడ్డుపడ్డారో వాళ్ళే వచ్చి మళ్ళీ మొక్కుకోవడము. ఇదంతా జరిగిన తర్వాత ఇక్కడ ఒక ముసలామె కనిపిస్తుంది చూసిండ్రా. ఇదేంది అని అంటే ముసలామె రూపంలో దేవత నాగదేవత వచ్చిందన్నట్టు. మొత్తం మీద మిలిటరీ వాళ్ళు గుడి కట్టుకోనికి పర్మిషన్ ఇచ్చేసిండ్రు. ఈ పాటి గుడి మాత్రం జయలక్ష్మి అమ్మ ఫస్ట్ కట్టి ఇచ్చేసింది. కానీ దాని తర్వాత ఆ గుడి దగ్గరికి ఈ ముసలమ్మ రూపంలో నాగదేవత కనిపించింది జయలక్ష్మి అమ్మకి. కనిపించిన తర్వాత ఏమైంది అని అంటే, లేదు లేదు నాకు ఇంత గుడి సరిపోదు, ఇంకా పెద్ద గోపురం కట్టు అని చెప్పేసి జయలక్ష్మి అమ్మకి నాగదేవత చెప్పిందంట. సో అమ్మ అన్ని పైసలు నా దగ్గర ఎక్కడివి, నాకు అంత స్తోమత లేదు, నేను అంత పెద్ద గోపురం నీకు కట్టియలేను అని జయలక్ష్మి అమ్మ చెప్తే, అప్పుడు నవ్వి ఆ ముసలి రూపంలో వచ్చిన నాగదేవత మాత్రము లేదు ఏం కాదమ్మా, నువ్వు పని స్టార్ట్ చెయ్యి, కంపల్సరీ నీకు అంత అంత మంచి జరుగుతుంది, చాలా మంది వచ్చి నీకు సహకరిస్తారు అని చెప్పిన ఎన్నో ఫొటోస్ ఇక్కడ ఉన్నాయి. సో తర్వాత చాలా మంది ఫండింగ్స్ తో పాటు సొంతగా ఈ జయలక్ష్మి అమ్మ ఫ్యామిలీ కూడా ఎంత చేయాలో అంత చేస్తూ ఈ గుడి నిర్మాణాన్ని ఈ విధంగా కంప్లీట్ చేసిండ్రు. సో ఇక్కడ కనిపిస్తున్న ఈ గుడి ఏదైతుందో చాలా భారీగా పెద్ద ఉంది, ఈ బయట సైడ్ ఇదంతా కూడా. తర్వాత జయలక్ష్మి అమ్మ వాళ్ళ బిడ్డ శశికళ అమ్మ అని అంటారు. నాకు కూడా బాగా గుర్తు, నేను చాలా చిన్న ఉన్నప్పుడు ఒకసారి ఈ గుడికి వచ్చిన మా పిన్ని వాళ్ళతోని. వచ్చినప్పుడు శశికళ అమ్మ అప్పుడు ఇంకా ఆమె ఉండే, బ్రతికుండే. సో ఆమె ఇక్కడ కూర్చొని చాలా విషయాలు చెప్తా ఉంటుండే. అంటే ఎట్లుంటుండే అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరింట్లోనే ఏదన్నా చిన్న వస్తువు పోయింది అంటే ఆ విషయం గురించి కూడా చెప్పేది అన్నట్టు. మన పూర్వీకులు తెలుసో తెలియకనో చిన్న చిన్న తప్పులు, అంటే నాగపాముల్ని చంపడము, లేకపోతే వాటిని తొక్కడము, ఇలాంటివి ఏమైనా చేసినప్పుడు, లేకపోతే వాటికి అంటే నాగపాములకి మన వల్ల లేదా మన పూర్వీకుల వల్ల తెలుసో తెలియక జరిగిన నష్టమో వాళ్ళ ప్రాణ నష్టం ఏదో ఒకటి జరుగుంటది కదా, దాని వల్ల వచ్చే దోషాలే ఈ కాలసర్ప దోషాలు. సో అలాంటి దోషాలు ఉన్న వాళ్ళందరూ ఇట్లా ప్రతిష్టలు చేసారు అన్నట్టు. చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఒకటి ఉంది, చాలా పవిత్రమైన జాగా ఈడ నా లెఫ్ట్ సైడ్ లో కనిపిస్తుంది చూసారు కదా, ఎందుకో చెప్తారండి ఒకసారి. చూసిండ్రా? సడన్ గా చూస్తే యాక్చువల్గా నేను కూడా ఒకసారి భయపడ్డా. అంటే మైన బొమ్మ అంటారు కదా, మైన బొమ్మ చేస్తే అసలు నిజంగా మనిషిలాగానే ఉంటారు. ఇట్లా సడన్ గా కిటికీలకి వెళ్ళి చూసి నేను ఎవరో కూర్చున్నారబ్బా అని భయపడ్డా, కానీ అది జయలక్ష్మి అమ్మనే లోపల కూర్చున్నది. ఎందుకు జయలక్ష్మి అమ్మ విగ్రహాన్ని లోపల పెట్టిండ్రు మనుషులు తాకకుండా దూరంగా అంటే, ఇది జయలక్ష్మి అమ్మ జీవ సమాధి. జయలక్ష్మి అమ్మ బతికుండంగానే సమాధి అయ్యింది, అందుకే దీన్ని జీవ సమాధి అంటున్నారు. సో అమ్మ జీవ సమాధి అయ్యింది ఇక్కడనే. నాగదేవతను వదలలేక ఇక్కడనే జీవ సమాధి అవ్వడం వల్లనే ఈ గుడికి గుడి అండం బంద్ చేసి గురుస్థానం అని పిలవడం మొదలుపెట్టారు. నేను మొదట్లో చెప్పినా కదా మీకు.
సో అమ్మవారి గర్భగుడి ఎదురుగున్నా నేను. ఇక్కడ నాగదేవత గుడి ఏదైతే గర్భగుడి ఉందో లోపల కింద పుట్టుంది, కానీ ముఖ్యంగా ఫస్ట్ మనం పైన చూడాలి ఇక్కడ, ఎందుకంటే నాగదేవత అటు పక్కనేమో శ్రీ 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 జయలక్ష్మి అమ్మవారు ఉంది. అంటే ఈ గుడిని కట్టించింది ఆమెనే, ఆమె జీవ సమాధి అయ్యింది కూడా ఈ వెనకాలనే. అండ్ వాళ్ళ కొడుకు కూడా చిన్న ఉన్నప్పటి నుంచే చెప్పిన కదా నేను స్టోరీలో భాగంగా, చిన్న ఉన్నప్పటి నుంచి అమ్మవారి ధ్యానంలో ఉన్న వ్యక్తి. ఆయన చిన్న ఏజ్లోనే చనిపోయినరు, ఆయన నారాయణ స్వామి వారు. సో ఆయనది కూడా విగ్రహము ఇక్కడ పెట్టినారు. అంటే బేసిక్గా భక్తుల విగ్రహాన్ని అమ్మవారు విగ్రహంతో కలిపి మరీ పూజిస్తున్న ఏకైక గుడి ఇదే అని చెప్పుకోవచ్చు మనం. ఇప్పుడు చూద్దాం పాని లోపల మీకు గర్భగుళ్ళ అమ్మవారు ఎట్లా కనిపిస్తుందో చాలా దగ్గర నుంచి చూపియబోతున్నా నేను. నిజంగా ఆమె తిరిగిందేమో మనం రాకముందు అన్నంత ఫీలింగ్ వస్తుందన్నమాట. చూడుండ్రి, పుట్ట కిందంతా పుట్టనే, మొత్తం పుట్టమన్ను పుట్టనే ఉంది. ఆ పుట్ట మీద అమ్మవారు మంచిగా ఇట్లా అసలు ఎంత కళ ఉందో ఆ ఫేసు, ఆ ముఖం చూస్తున్నంత సేపు చూడబుద్ధి అవుతుంది. అండ్ తర్వాత ఆ పక్కన చూసిండ్రు కదా జయలక్ష్మి అమ్మవారు, ఆవిడ బతికున్నప్పుడు ఇక్కడ ఒక బెంచ్ వేసుకొని దాని పక్కనే కూర్చునేటోళ్ళంట. మనకందరికీ తెలుసు తిరుమలలో కూడా ఆ ద్వారాలకి ద్రవ్యాలు ఉంటాయి కదా, అంటే ఇలాచీలు, పట్టాలు, ఏమంటారు వాటిని, జాజికాయ, ఇట్లాంటివి ఇంకా ఎన్నో, జాపత్రి, ఇట్లాంటివి ఎన్నో కలిపి కొన్ని కిలోలు కిలోలుగా మంచి మెత్తగా బ్లెండ్ చేసి అలా కుంకుమ పసుపు కలిపి వాటిని ఇట్లా ద్వారాలకు పట్టించిర్రట. అందుకోసమే ఆ స్మెల్ కూడా చాలా డిఫరెంట్ ఉందన్నట్టు. అవన్నీ పంచమికి ఒకసారి, అంటే నాగుల పంచమి అవుతుంది కదా అప్పుడు, అండ్ నాగుల చవితి అవుతుంది కదా అప్పుడు, ఈ చవితికి పంచమికి మాత్రం ఇట్లా మొత్తం ద్వారాలకి గోడలకి అంతా కూడా ఇక్కడ ఈ పుట్టమన్ను లాగా వాటన్నిటిని కూడా బ్లెండ్ చేసి ఇట్లా మొత్తం అంతా కూడా పూనిండ్రు అన్నట్టు. ఏ అమ్మవారి గుళ్ళైనా మనం కామన్ గా చూసేది శ్రీచక్రం. శ్రీచక్రం ఉంటేనే ఆ గుడికి ఆ బలం ఉంటది, ఆ పట్టు ఉంటది. సో ఆ శ్రీచక్రం ఇక్కడ ఉంది చూసిండ్రు కదా. సో అమ్మవారు శ్రీచక్ర రూపంలో పూజ చేసుకుంటే అందరు అమ్మవార్లు, ఆ అమ్మవారు ముఖ్య అమ్మవారు, ముఖ్య అమ్మవారి చుట్టూ ఆవరణల అమ్మవార్లు ఉంటారు కదా, వాళ్ళందరినీ కూడా శ్రీచక్రంలో పూజ చేస్తారు అన్నట్టు. సో ఇక్కడ శ్రీచక్రం కూడా ఉంది. సో బేసిక్ గా ఇక్కడ ఎవరికైనా ఒక డౌట్ రావాలి, ఏంది అని అంటే మనకి మూల విగ్రహానికి ఎక్కడ ఏ గుడికి పోయినా కానీ అభిషేకాలు, రకరకాల పూజలు ఇవన్నీ చేస్తూ ఉంటారు. మరి ఇక్కడ చెయ్యరా, ఎందుకంటే కింద మొత్తం పుట్టుంది కదా, మరి పాలు నీళ్లు వస్తే తడైపోతుంది కదా, అదంతా కూడా ఇట్లా కృంగిపోతుంది కదా మట్టి అని చెప్పేసి ఎవరికైనా డౌట్ వస్తుంది. అందుకోసమే అది మూల విరాట్ అయితే, అంటే అది విగ్రహం అయితే మూల అమ్మవారి విగ్రహం ఇక్కడ ఉంది. లోపలనే విగ్రహము, ఈ లోపలనే ఈ అమ్మవారి విగ్రహం ఇక్కడ ప్రతిష్ఠించారు. ఈ అమ్మవారికి రెగ్యులర్ గా అభిషేకాలు, నైవేద్యాలు ఇలాంటి పూజలు అన్ని కూడా ఇక్కడ కూడా జరుపుతారు అన్నట్టు. సేమ్ అక్కడ ఇక్కడ, బట్ ఇక్కడ అభిషేకం స్పెషల్లీ ఈ అమ్మవారికి చేస్తారు. మరి తిరుమలగిరి దగ్గర ఉన్న ఈ నాగదేవత గుడి విశిష్టత గురించి ఇంతసేపు నా మాటలలో విన్నారు కదా, కానీ ఎంత నేను చెప్పినా ఈ గుళ్ళ స్వయంగా ఇక్కడనే ఉండి ఎంతో మంది భక్తుల్ని కొన్ని సంవత్సరాలుగా చూస్తున్న వ్యక్తి చెప్పడం వేరేలా ఉంటది. అందుకోసమే నా ముందున్నారు రామచంద్రన్ గారు. ఆయన ఇక్కడ పంతులు ఉంటున్నారు. అంతేకాకుండా ఆయన జయలక్ష్మి అమ్మ ఉన్నారు కదా, ఈ గుడి కట్టించిన ఆవిడ, వాళ్ళ కుటుంబ సభ్యులు అన్నట్టు. సో ఆమెకి సేవలు చేసిండ్రు, దాని తర్వాత శశికళ అమ్మకి సేవలు చేసిండ్రు, తర్వాత ఇప్పుడున్న అమ్మవారికి కూడా సర్వ సేవలు ఆయన్నే చేస్తున్నాడు, ఆయన్నే పూజ చేస్తున్నారు. సార్ నమస్తే, బాగున్నారా సార్?
నమస్కారం. బాగున్నా తల్లి.
ఇలాంటి గుళ్ళ, ఇంత మహిమగల గుళ్ళ అంత దగ్గర నుంచి అమ్మవారిని చూస్తూ ఎన్నో పూజలు చేస్తారు. ఇట్లా రెగ్యులర్గా వచ్చే భక్తులు చెప్తా ఉంటారా మీకు, తీరుతాయి మా కోరికలు, తీరినాయి అని రావడం కానీ ఇట్లా మీకు ఏవి ఎదుర్కొంటే మీరు అది చెప్పుండ్రి.
తీర్థనం ఉంది అమ్మ, తీరుస్తుంది. ఎప్పుడు ఎట్లా తీరుస్తుంది? ఒక నమ్మకం వల్ల, గుడికి వచ్చడం వల్ల ఆ దోష నివారణం అన్ని తింపేసి ఆ ముహూర్త బలం తెచ్చేది నాగమ్మ తల్లియే. ఒకటే తల్లి, అందరికీ మహిమలు చూపిస్తాను ఉన్నారు, మీకు తెలిసినటువంటి విషయము.
గుడి నిండా మొత్తం నాగదేవతల విగ్రహాలే ఉన్నాయి. ఇవన్నీ ప్రతిష్ఠించినాయనా, భక్తులు పెట్టినాయా, ఎందుకు పెట్టిర్రు ఇవి?
ఇవి భక్తులు పెట్టిందమ్మా. వాళ్ళ జాతకం ప్రకారంగా దోషానికి గురి అయిన వాళ్ళు, పామును కొట్టిన వాళ్ళు, వంశవంశానికి దోషం ఉన్నవాళ్ళు ఆ ప్రాణ ప్రతిష్ఠ చేసుకొని పోయేవాళ్ళు. మేము పెట్టింది కాదు.
ఓకే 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 ఓకే.
ఇది ఒక ఉదాహరణము.
చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాం మేము ఈరోజు వచ్చి మీతో మాట్లాడడము, అమ్మవారిని దర్శించుకోవడం అనేది చాలా సంతోషం.
నమస్కారం.
Thank you,
కోటి కోటి ధన్యాలు సుమన్ టీవీకి. తెలియని భక్తులకు ఇటువంటి ప్రచారము, ఇటువంటి మహత్యాలు తెలిపిస్తున్నారు అని చాలా ధన్యవాదాలు చెప్పుకుంటా.
thank you, thank you గురుగారు.
నమస్కారం.
సో డెఫినెట్లీ మీరందరూ కూడా ఈ గుడికి రండి, దర్శనం చేసుకోండి. ఆ అమ్మవారు చల్లటి సూపు ప్రతి ఒక్కరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నా. సో ఇది గుడి విశిష్టత చూసిండ్రు కదా. ఈ గుడిలో తిరిగినంత మాత్రాన్ని, ఈ గుడికి వచ్చి అమ్మవారి ముఖం చూసినంత మాత్రాన్ని ముహూర్త బలాన్ని పెంచి మీరు కోరుకున్న కోరికని తీర్చే శక్తి ఉన్న అమ్మవారే ఈ తిరుమలగిరి ఏఓసి ఏరియాలున్న నాగదేవత గుడి అమ్మవారు అన్నట్టు. సో దీన్ని గుడి అని నేను అంటున్నా, కొంతమంది కూడా అంటున్నారు, కానీ గుడి కాదు ఇది గురుస్థానం అని ఇంకొంతమంది అంటున్నారు. కాబట్టి గురు బలం చాలా ఇంపార్టెంట్ కాబట్టి, గురువు యొక్క దీవెన చాలా ఇంపార్టెంట్ కాబట్టి అటు గురువు ఇటు నాగదేవత ఇద్దరి దర్శనాన్ని చేసుకోవచ్చు ఇడికి వస్తే. కాబట్టి ఇది ఈ వారం మన వందేళ్ల ఆలయం సనాతన వైభవం. కాబట్టి మళ్ళొచ్చే వారం ఇంకొక గుడితో కలుద్దాం. మీరు అప్పటి వరకు చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.